INQUILAB TV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు ఎస్బీఐ బ్యాంక్ ఎదురుగా ప్రత్తిపాడు వర్తక సంఘం అధ్యక్షుడు ప్రముఖ వ్యాపారవేత్త అనంతపల్లి శ్రీనివాస్ సరళ దంపతుల ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు శ్రీ వైష్ణవ సాంప్రదాయ పద్ధతిలో సోమవారం రాత్రి ఘనంగా కన్నుల పండుగ నిర్వహించారు. రాధాకృష్ణులకు నూట ఎనిమిది రకాల పిండి వంటలతో నైవేద్యాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. బ్యాంకు వీధిలో ఆయన నివాసం శ్రీ రామానుజ నిలయం ఎదురుగా ఉట్టికొట్టే సంబరాన్ని ఘనంగా నిర్వహించారు. మహిళా భక్తులు వివిధ రకాల భజన సంకీర్తనలు ఆలపించారు. ఈ కార్యక్రమంలో గోగుల వెంకటేశ్వరరావు, వెలుగూరి హరేరామ్, అఖిల్ స్కూల్ విద్యా సంస్థల అధినేతలు ఇనకోటి గంగాధర్, ఇనకోటి సునీత పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విచ్చేసిన భక్తులకు స్వామివారి ప్రసాదాన్ని పంపిణీ చేశారు.
శ్రీకృష్ణ పరమాత్మకే, శ్రీకృష్ణ పరమాత్మకే. గోవింద గోవింద గోవింద. శ్రీకృష్ణ పరమాత్మకే, శ్రీకృష్ణ పరమాత్మకే.
గోవింద గోవింద గోవింద.
ఉట్టు కనపడాలా? అలాగే. మీ ఫోన్ ఉందా?
ఛార్జింగ్.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.